1వ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 పేజీ నెంబర్ 90లో గుణింతాలం అనే గేయం ఇవ్వడం జరిగింది. ఆ గేయాన్ని చదువుతూ దాన్ని అర్థం చేసుకుందాం. గుణింతాలం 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 అచ్చుల మారు రూపాలం, హల్లులకే మేం ప్రాణాలం. అచ్చుల యొక్క గుర్తుల్ని బొమ్మల్లో గుర్తిద్దాం. ఆకు గుర్తు తలకట్టు. బొమ్మలో తలకట్టును గుర్తించారా? ఆకు గుర్తు దీర్ఘం. ఈకు గుర్తు గుడి, ఈకు గుర్తు గుడి దీర్ఘం. ఊకు గుర్తు కొమ్ము, ఊకు గుర్తు కొమ్ము దీర్ఘం. రూకు గుర్తు రుత్వం, రూకు గుర్తు రుత్వ దీర్ఘం. ఏకు గుర్తు యత్వం, ఏకు గుర్తు ఏత్వం. ఐకు గుర్తు ఐత్వం, ఓకు గుర్తు వత్వం, ఓకు గుర్తు ఓత్వం. ఔకు గుర్తు ఔత్వం. బొమ్మల్లో ఉన్నటువంటి అచ్చుల గుర్తుల్ని టెక్స్ట్ బుక్లో ఇచ్చారు కదా, వాటిని మీరు గుర్తించాలి. ఇప్పుడు మనం అచ్చుల యొక్క గుర్తుల్ని చదువుతూ రాయడం నేర్చుకుందాం. గుణింతాలం గుణింతాలం అచ్చుల మారు రూపాలం, హల్లులకే మేం ప్రాణాలం. ఆకి గుర్తు తలకట్టు. తలకట్టు ఏ విధంగా ఉంటుంది? ఇలా ఉంటుంది. ఇలా రాయాలి తలకట్టుని. ఆకు గుర్తు దీర్ఘం. దీర్ఘం ఇలా ఉంటుంది. ఈకి గుర్తు గుడి. గుడిని ఎలా రాయాలి? ఇలా రాయాలి. ఈకి గుర్తు గుడి దీర్ఘం. గుడికి దీర్ఘం ఇవ్వాలి. గుడి దీర్ఘం ఇలా ఉంటుంది. గుడి రాసి దానికి దీర్ఘం ఇవ్వాలి, అప్పుడు అది గుడి దీర్ఘం అవుతుంది. ఊకు గుర్తు కొమ్ము. ఊకు గుర్తు కొమ్ము దీర్ఘం. కొమ్ము రాసి దానికి దీర్ఘం రాయాలి. కొమ్ము రాసి దానికి దీర్ఘం ఇవ్వాలి. ఇస్తే అది కొమ్ము దీర్ఘం అవుతుంది. రూకు గుర్తు రుత్వం. రుత్వం ఈ విధంగా రాయాలి. రూకు గుర్తు రుత్వ దీర్ఘం. రూకి దీర్ఘం ఇవ్వాలి, ఇస్తే రుత్వ దీర్ఘం అవుతుంది. ఏకు గుర్తు యత్వం. యత్వం అంటే ఈ విధంగా రాయాలి, యత్వం. ఏకు గుర్తు ఏత్వం. యత్వానికి దీర్ఘం ఇవ్వాలి, ఏత్వము. ఐకు గుర్తు ఐత్వం. ఐత్వం ఈ విధంగా రాయాలి. అంటే కా తీసుకున్నప్పుడు పైన ఈ విధంగా రాయాలి, కింద ఈ విధంగా రాయాలి. కై అవుతుందన్నమాట అది.
గుణింతాల్ని గుణింతాక్షరాల్ని తర్వాత పాఠాల్లో నేర్చుకుందాం. ఓకు గుర్తు వత్వం. వత్వం ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది వత్వం. ఓకు గుర్తు ఓత్వం. వత్వానికి దీర్ఘమిస్తే ఓత్వం అవుతుంది. ఔకు గుర్తు ఔత్వం. ఔత్వం ఈ విధంగా రాయాలి. ఈ విధంగా అచ్చుల యొక్క గుర్తుల్ని చదవడం రాయడం నేర్చుకోవాలి. పేజ్ నెంబర్ 91లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పిల్లలు చిత్రాలు చూడండి, పదాలలో కింది గుర్తులతో ఉన్న అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి అచ్చుల యొక్క గుర్తుల్ని చదువుతూ రాద్దాం. అకారము లేదా తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, యత్వము, ఏత్వము, ఐత్వము, వత్వము, ఓత్వము, ఔత్వము. ఈ గుర్తులు ఇవ్వడం జరిగింది. అచ్చుల యొక్క గుర్తులు ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మొదటి చూద్దాం. ఇది కుండ. దీన్ని ఏమంటాం? కడవ అని కూడా అంటాం. దీనికి రెండు పేర్లు ఉన్నాయి, కుండ, కడవ. ఇక్కడ ఇచ్చినటువంటి అచ్చు గుర్తు ఏంటి? తలకట్టు. దాన్ని అకారం అని కూడా అనొచ్చు. తలకట్టు అనేది కింద ఇచ్చినటువంటి పదంలోని అక్షరాల్లో ఎక్కడెక్కడుంది? కాకుంది తలకట్టు, డాకుంది, వాకుంది. ఈ మూడు అక్షరాలకి ఇక్కడ ఇచ్చినటువంటి ఉంది కాబట్టి ఈ మూడు అక్షరాలకి వృత్తం చుట్టాలి. లేదా మూడింటికి ఉంది కాబట్టి మనం ఏం చేద్దాం? మూడింటికి కలిపి వృత్తం చుడదాం. రెండవది చూడండి, కాకర, కాకరకాయ. కాకరకాయ చేదుగా ఉంటుంది. ఇక్కడ దీర్ఘం ఇచ్చారు, దీర్ఘం. కింద ఇచ్చినటువంటి పదం ఏంటి? కాకర. ఈ పైన ఇచ్చినటువంటి బొమ్మకి సరిపడే పదం ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది కాకర. కాకి దీర్ఘం ఇచ్చారు. కాకి తలకట్టు, రాకి కూడా తలకట్టు ఇవ్వడం జరిగింది. మరి దేనికి వృత్తం చుట్టాలి? ఇక్కడ దీర్ఘం ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ కాకి మనం వృత్తం చుట్టాలి. కా అనేటువంటి అక్షరానికి వృత్తం చుట్టాలి. తర్వాత ఇది విమానం.
విమానం గాలిలో ప్రయాణం చేస్తుంది. విమానం ఎక్కి మనం ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళుతూ ఉంటాం. ఇక్కడ ఇచ్చినటువంటి పదం విమానం. మరి ఇక్కడ ఇచ్చినటువంటి అచ్చు యొక్క గుర్తు ఏమిటి? గుడి. గుడి అంటే ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తిది, గుడి అనేది. ఇక్కడ ఇచ్చినటువంటి పదం విమానము అని ఇచ్చారు. వి మా దీర్ఘం మాకి, నా తలకట్టు, పక్కనే పూర్ణాంకం. వి అని వచ్చింది ఇక్కడ, అంటే ఈ అనే శబ్దం రావాలి. వాకి ఈకారమిస్తే వి. ఇక్కడ ఇచ్చినటువంటి గుడి వాకి ఇవ్వడం జరిగింది. వాకి గుడిస్తే వి అయ్యింది ఇక్కడ. ఈ ఒక్క అక్షరానికే మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఇక్కడ గుడి దీర్ఘం ఇవ్వడం జరిగింది. గుడికి దీర్ఘమిస్తే గుడి దీర్ఘం, ఈకారం అనమాట. ఈ అనే శబ్దం రావాలి ఇక్కడ దీనికి. ఇది చీమ. చీమ కష్టపడి పనిచేస్తుంది, మన ఇళ్లల్లో తిరుగుతూ ఉంటుంది. చీమలు వరుసలో నడుచుకుంటూ వెళుతూ ఉంటాయి. చీమ, చీ, చాకి గుడి దీర్ఘమిస్తే చీ అవుతుంది. మా, చీమ. చీమ అనే పదంలో గుడి దీర్ఘం ఉన్నటువంటిది మొదటి అక్షరం ఇది. దీనికి మనం వృత్తం చుట్టాలి, చీ అనేటువంటి అక్షరానికి. ఇది తుపాకీ. తుపాకీ ఎవరి దగ్గర ఉంటుంది? పోలీసుల వద్ద ఉంటుంది. తుపాకీ అనే పదం ఇక్కడ ఉంది. తు పా కి, కాకి గుడిస్తే కి, పాకి దీర్ఘమిస్తే పా, తాకి కొమ్మిస్తే తు, తుపాకీ అయింది ఇక్కడికి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి అచ్చు యొక్క గుర్తు ఏంటి? గుడి. గుడి ఇచ్చినటువంటి పదం తుపాకీలో దేనికి ఇవ్వడం జరిగింది అంటే ఏ అక్షరానికి ఇవ్వడం జరిగింది? తా అనేటువంటి అక్షరానికి ఇవ్వడం జరిగింది. తాకి కొమ్మిస్తే తూ అయింది, అంటే ఊ అనే శబ్దం రావాలి. ఎంచేత ఇది ఉకారం. కొమ్మనేది ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కాబట్టి శబ్దం ఏమని రావాలి ఇక్కడ పలికినప్పుడు? తూ. చివరి చూడండి, ఊ అనే శబ్దం వచ్చింది. ఇక్కడ తుపాకీ అనేటువంటి పదంలో తా అనేటువంటి అక్షరానికి లేదా హల్లుకి కొమ్ము ఇవ్వడం జరిగింది. దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత కొమ్ము దీర్ఘం ఇవ్వడం జరిగింది చూడండి ఇక్కడ కొమ్ము దీర్ఘం. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మ ఏంటి? తూనీగా. తూ కింద పదం ఇచ్చారు చూడండి, తూనీగా. తూ కొమ్ము దీర్ఘం, నీ గుడి దీర్ఘం, గా పైన మనం తలకట్టించాం. తూనీగా అనే పదం ఇది. ఇది తూనీగా అనే పదం. మరి కొమ్ము దీర్ఘం ఎక్కడ ఇవ్వడం జరిగింది? తాకి ఇవ్వడం జరిగింది. తూనీగా అని తాకి కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం ఇవ్వడం జరిగింది. తూ అయింది. అంటే ఇది ఊ అనే శబ్దం వచ్చింది చూడండి చివర, ఎంచేత ఊకారం. ఇది ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఎవరు?
కొమ్ము దీర్ఘం. కాబట్టి ఇక్కడ తూ అనే శబ్దం వచ్చింది, దాన్ని గమనించాలి మనం. ఈ పదంలో తూ అనేటువంటి అక్షరానికి లేదా హల్లుకి కొమ్ము దీర్ఘం ఇవ్వడం జరిగింది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఇక్కడ వృత్వం ఇవ్వడం జరిగింది, వృత్వము. ఇక్కడ కృష్ణుని బొమ్మ ఇవ్వడం జరిగింది, చిన్ని కృష్ణుని బొమ్మ ఇవ్వడం జరిగింది. కింద పదం ఇచ్చారు, కృష్ణుడు అని ఇచ్చారు. దాన్ని ఏ విధంగా రాయాలి? కా అంటే కాకు తలకొట్టిస్తే కా అయింది, దీనికి వృత్వం ఇస్తే క్రు అయింది. షా, షాకి కొమ్మిస్తే షు, దీనికి నావతిస్తే కృష్ణు, డాకి ఆకారం ఇస్తే డాకి కొమ్మిస్తే డు, కృష్ణుడు అని ఇక్కడ పదం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఇచ్చినటువంటి రుత్వము ఇచ్చినటువంటి పదంలో ఏ అక్షరానికి ఇవ్వడం జరిగింది? కాకి ఇవ్వడం జరిగింది. కాకి రుత్వం ఇస్తే క్రు అయ్యింది. ఆ క్రు అనేటువంటి అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. క్రు అనగానే మనకి రు అనేటువంటి శబ్దం చివరిలో వస్తుంది చూడండి, ఇది రుత్వము. కాబట్టి కానీ వృత్తం ఇచ్చినప్పుడు ఏ శబ్దం వచ్చింది? క్రు, చివర రు అనే శబ్దం వచ్చిందనమాట. అది గమనించాలి మనం. తర్వాత ఇది నెమలి బొమ్మ. ఇక్కడ ఇచ్చినటువంటి గుర్తు ఏంటి? అచ్చు గుర్తు యత్వం ఇచ్చారు, యత్వము. ఈ నెమలి అనే పదం కింద ఇచ్చారు. దాన్ని ఏ విధంగా రాయాలి? నే మా లి, నెమలి. ఈ పదం నెమలిలో యత్వము అంటే ఏ యొక్క గుర్తు ఇది, ఏ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు యత్వము అనేది. నాకి యత్వం ఇచ్చినప్పుడు నే అయింది, లాకి గుడిస్తే లీ అయింది, నెమలి. ఇక్కడ నా అనేటువంటి హల్లుకి యత్వం ఇస్తే నే అయింది. నే అని పలికినప్పుడు ఏ అనేటువంటి శబ్దం వస్తుంది, అది గమనించాలి. కాబట్టి నెమలి అనే పదంలో మొదటి అక్షరానికి వృత్తం చుట్టాలి, ఎంచేత దానికే ఇక్కడ యత్వం ఇవ్వడం జరిగిందనమాట. అందుచేత వృత్తం చుట్టడం అంటే ఆ అచ్చు యొక్క గుర్తుని నేను గుర్తించాను పదంలో అని మనం గమనించడం. తర్వాత ఇచ్చింది ఏత్వము. ఏత్వము ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంటుంది ఏత్వము. ఇక్కడ గేదె అనే పదం ఇవ్వడం జరిగింది, పైన గేదె బొమ్మ ఇవ్వడం జరిగింది. గేదె మనకి పాలిస్తుంది. గేదె అనే పదాన్ని ఇక్కడ రాద్దాం. గే, గాకి ఏత్వం ఇస్తే గే, దే, దాకి ఏత్వం ఇస్తే they, gay they.
గేదె. ఈ పదంలో గా అనేటువంటి దానికి మనం ఏత్వం ఇచ్చాం కాబట్టి గే అన్నప్పుడు ఏ అనే శబ్దం వచ్చింది చూడండి. కాబట్టి ఇది ఏ అనేటువంటి అచ్చు యొక్క గుర్తిది ఏత్వము అనేది. మరి ఏత్వము అనేది దేనికి ఇవ్వడం జరిగింది? గాకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఐత్వము. ఐత్వం ఈ విధంగా ఉంటుంది. ఐత్వం హల్లుకి పైన కింద ఈ విధంగా రాయాలన్నమాట. అంటే ఉదాహరణ చూడండి, ఇక్కడ పైరు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కింద పైరు ఉంది కదా, పైరు అనే పదం ఏ విధంగా రాయాలి? పారాసి పాకి ఐత్వం ఇవ్వాలి, పైన కింద ఈ విధంగా రాయాలి. రు రాకి ఏం ఇవ్వాలి? కొమ్ము ఇవ్వాలి, ఇస్తే రు అవుతుంది. పైరు. పై ఐ అనే శబ్దం రావాలి చివర. పాకి ఐత్వం ఇస్తే పై అయ్యింది. కాబట్టి ఇక్కడ పైరు అనే పదంలో పై అనేటువంటి అక్షరాన్ని మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఇక్కడ వత్వం ఇచ్చారు. వత్వము ఇది కొడవలి. కొడవలితో ఏం కోస్తాం? పంట చేను కోస్తాం. పండిన పంట చేనుని కొడవలితో కోస్తాం. ఇక్కడ కొడవలి అనే పదం ఇవ్వడం జరిగింది. కొడవలి, కో డా వా లి, కొడవలి. ఇక్కడ వత్వం దేనికి ఇవ్వడం జరిగింది? కాకి ఇవ్వడం జరిగింది. కాకి వత్వం ఇస్తే కో అయ్యింది. ఈ పదంలో ఇంకెక్కడైనా వత్వం వచ్చిందా? రాలేదు. కా ఒక్కదానికి వచ్చింది. కాబట్టి కొడవలి అనే పదంలో కోకి మనం వృత్తం చుట్టడం ద్వారా గుర్తించాలి వత్వాన్ని. తర్వాత కోతి. కోతి గురించి మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ ఓత్వము ఇవ్వడం జరిగింది. ఓత్వము, ఓ ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఓత్వము, అదే ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇది కోతి. దాన్ని ఏ విధంగా రాయాలి? కింద ఇచ్చారు చూడండి, ఆ విధంగా రాయాలి. కాకి ఓత్వం ఇస్తే కో, తాకి గుడిస్తే తి, కోతి అయింది ఇక్కడికి. కాకి ఓత్వం ఇచ్చాం కాబట్టి ఓ అనే శబ్దం వచ్చింది, కో అని. కాబట్టి ఇక్కడ కోతి అనే పదంలో కో అనేటువంటి అక్షరానికి మనం వృత్తం చుట్టడం ద్వారా గుర్తించాలి ఓత్వాన్ని. చివరిది ఔత్వము. ఔ ఔత్వము ఇచ్చారు ఇక్కడ. ఇది నౌక, షిప్, SHIP, ship అనమాట. నౌక అని రాస్తాం తెలుగులో. నౌ, నాకి ఔత్వం ఇస్తే నౌ, కాకి తలకటిస్తే కా, నౌక. నౌ అని పలికినప్పుడు ఔ అనేటువంటి శబ్దం రావాలి.
ఇక్కడ నౌక అనే పదంలో నాకి ఔత్వం ఇచ్చాం, కాకివ్వలేదు కదా. అంచేత నౌ అనే పదానికి మనం వృత్తం చుట్టడం ద్వారా ఔత్వాన్ని మనం గుర్తించాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి అచ్చు గుర్తుల్ని పదాలలో గుర్తించి ఆ అక్షరాలకి మనం వృత్తం చుట్టాలి. మీరు కూడా ఆ విధంగా చెయ్యండి. పేజీ నెంబర్ 92లో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది అక్షరాలకు వాటి గుర్తులను జతపరచండి. కింద ఇచ్చినటువంటి అచ్చులకి వాటి యొక్క గుర్తుల్ని జతపరచాలి. ఎడం వైపున అచ్చులు ఇవ్వడం జరిగింది, కుడివైపున అచ్చు యొక్క గుర్తు ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిని మనం జతపరచాలి. మొదటిది ఆ. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కుడివైపున ఎక్కడుంది? ఇక్కడుంది. ఇది తలకట్టు. ఈ తలకట్టుని ఆ అనేటువంటి అక్షరాన్ని మనం జతపరచాలి గీత ద్వారా. ఇది ఈ. ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు గుడి, ఈ విధంగా ఉంటుంది కదా. ఈ రెండింటిని మనం జతపరచాలి. ఊ. ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కొమ్ము, కాబట్టి ఈ రెండింటిని మనం జతపరచాలి. రు. రు అనేటువంటి అచ్చు యొక్క గుర్తు రుత్వం, కాబట్టి రూని రుత్వాన్ని జతపరచాలి ఈ విధంగా. తర్వాత ఆ అని ఇవ్వడం జరిగింది. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఎక్కడుంది? ఇక్కడ కుడివైపున. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు దీర్ఘం ఇక్కడ ఇచ్చారు కదా, దాన్ని జతపరచాలి. ఆని దీర్ఘాన్ని జతపరచాలి. ఈ. ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు గుడి దీర్ఘం, ఈ రెండింటిని జతపరచాలి. గుడి దీర్ఘం, ఈ రెండింటిని జతపరిచాం. ఊ. ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కొమ్ము దీర్ఘం, కొమ్మిచ్చి దీనికి దీర్ఘం ఇవ్వాలి, కొమ్ము దీర్ఘం అంటాం దీన్ని. ఈ రెండింటిని జతపరచాలి. రూ. రూ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు రుత్వ దీర్ఘం, రూని రుత్వ దీర్ఘాన్ని జతపరచాలి. ఐ. ఐత్వము, ఐ అనే అచ్చుని ఐత్వాన్ని జతపరచాలి. ఏ. ఏత్వము, ఏని ఏత్వాన్ని జతపరచాలి. ఏ అనే అచ్చు యొక్క గుర్తు ఏత్వము. ఓ. ఓ అనే అచ్చు యొక్క గుర్తు వత్వం ఇక్కడుంది. ఈ రెండింటిని జతపరచాలి. తర్వాత ఔ. ఔ అనే అచ్చు యొక్క గుర్తు ఔత్వం, ఈ రెండింటిని జతపరచాలి. ఓ. ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఓత్వం ఇక్కడుంది, కాబట్టి ఈ రెండింటిని జతపరచాలి. ఏ.
ఏ అనే అచ్చు యొక్క గుర్తు యత్వం. కాబట్టి ఈ రెండింటిని జతపరచాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు అచ్చుని, ఆ అచ్చు యొక్క గుర్తుని గీత ద్వారా జతపరచండి. 92వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము గల గుణింత అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము వీటితో మొదలయ్యేటువంటి అక్షరాలు గుర్తించాలి, ఆ పదాల్ని చెప్పాలి. మొదటిది తాత. తా త తా త తాత. ఇందులో మొదటి అక్షరం దీర్ఘంతో స్టార్ట్ అయింది. తాకి దీర్ఘమిస్తే ఏమైంది? తా అయింది. కాబట్టి ఈ పదాన్ని మనం గుర్తించాలి, దాని పేరు చెప్పాలి. ఇక్కడ ఏమని రాశారు? తాత అనే పదాన్ని ఇక్కడ రాశారు. అది చెప్పాలి మనం, తాత అని చదవాలన్నమాట. అలాగే కాకర, ఇది కాకరకాయ. పక్కనే పదం ఇవ్వడం జరిగింది కాకరకాయ అని. కాకి దీర్ఘమిస్తే కా కా రా కాకర. ఇక్కడ కాకర అనే పదంలో కాకి దీర్ఘం ఇవ్వడం జరిగింది కా అని. అలాంటి పదాలనే కదా చెప్పమన్నారు మనల్ని, కాబట్టి ఇది కాకర అని చెప్పాలి మీరు. ఎంచేత కా అనేది దీర్ఘంతో ప్రారంభమైంది కాబట్టి. తర్వాత మిరప, మిరపకాయ, పచ్చిమిరపకాయ, ఇది మిరప అని రాశారు ఇక్కడ. మీ అంటే మాకి గుడిస్తే మీ అయింది. రా ప మిరప. ఇక్కడ మాకి గుడిచ్చాం కాబట్టి ఇది మీ అయ్యింది. మరి గుడిస్తే ఆ పదాన్ని చెప్పమన్నారు కదా, మిరప అని చదవాలి మనం. అంటే ఈ బొమ్మ యొక్క పేరేంటి? మిరప, మిరప అని చెప్పాలన్నమాట మనం. గుడిస్తే చెప్పమన్నారు కదా మరి, అంచేత. అలాగే ఇక్కడ జింక, ఇది జింక బొమ్మ, జింక అని పక్కన రాశారు. ఇక్కడ జాకి గుడిస్తే జి, జిమ్ కా, కాకి తలకట్టు, జింక అయింది. అంటే జా అనేటువంటి హల్లుకి గుడిచ్చారు కాబట్టి అది ఏమైంది? జి అయింది. గుడితో ప్రారంభమైంది కాబట్టి దీని పేరు మనం చెప్పాలి జింక. తర్వాత చీమ, ఇది చీమ, చీమ బొమ్మ. పదం పక్కన రాశారు చూడండి. చాకి గుడి దీర్ఘమిస్తే చీ అయింది, మాకి తలకట్టు, చీమ అయింది. ఈ పదం గుడి దీర్ఘంతో ప్రారంభమైంది, అంటే చీ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది కాబట్టి ఈ పదాన్ని మనం చెప్పాలి, గుర్తించాలి. ఇది పీత, పక్కనే పీత అనే పదం ఇచ్చారు చూడండి. ఇది కూడా గుడి దీర్ఘంతో ప్రారంభమైంది. పాకి గుడి దీర్ఘం ఇస్తే పిఈ తా, పీత అయింది. ఇది గుడి దీర్ఘంతో ప్రారంభమైంది కాబట్టి, అంటే పి అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది కాబట్టి దీన్ని కూడా మనం చదవాలి, గుర్తించాలి. మనం గమనిస్తే పైనిచ్చినటువంటి రెండు పదాలు అంటే తాత, కాకర, ఈ రెండు కూడా దీర్ఘంతో ప్రారంభమయ్యాయి. చూడండి, కావాలంటే ఆ అక్షరాలకి ఏమిచ్చాం? దీర్ఘం ఇచ్చాం. తర్వాత రెండు పదాలు గుడితో ప్రారంభమయ్యాయి కదా, గుడి ఇచ్చినటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యాయి. ఇక్కడ జీ, ఇక్కడ మీ. చివరి రెండు కూడా గుడి దీర్ఘంతో ప్రారంభమయ్యాయి. చూడండి, గుడి దీర్ఘము, ఇక్కడ కూడా గుడి దీర్ఘము, ఇక్కడ చి, ఇక్కడ పి అని స్టార్ట్ అయ్యాయి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో దీర్ఘాన్ని, గుడిని, గుడి దీర్ఘాన్ని గుర్తిస్తూ పదాల్ని చదవాలి, వాటి పేర్లు చెప్పాలి. 92వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, కింది గళ్ళలో దీర్ఘము, గుడి, కొమ్ము, యత్వము, వత్వము, ఐత్వము, ఔత్వములను గుర్తించి రంగులు వేయండి అని ఇవ్వడం జరిగింది. మనం ఒక్కొక్క అచ్చు యొక్క గుర్తు తీసుకుని పక్కనిచ్చినటువంటి గళ్ళలో ఉన్నటువంటి అచ్చు గుర్తుల్ని ఒక్కొక్క రంగుతో గుర్తిద్దాం. మీరు రంగులు వేయండి, నేను వృత్తం చుడతాను. మొదట దీర్ఘం తీసుకుందాం. ఇది దేని గుర్తు? ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు. ఈ గుర్తు ఎక్కడైతే ఉందో అక్కడ నేను వృత్తం చుడతాను. చూడండి, దీర్ఘం ఎక్కడుంది? ఈ చివరుంది, దానికి వృత్తం చుట్టాను. మీరు రంగు వేయండి, నేను వృత్తం చుట్టాను. ఇంకెక్కడుంది? ఎక్కడుంది, దీనికి వృత్తం చుట్టాను. అంటే ఇచ్చిన గళ్ళలో దీర్ఘం అనేది ఎన్నిసార్లు ఉంది? 2 సార్లు ఉంది. తర్వాత గుడి, గుడి అంటే ఇది ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు. ఇది ఎక్కడుందో చూద్దాం. మొదటి లైన్లో లేదు, రెండో లైన్లో లేదు, మూడో లైన్లో లేదు, నాలుగో లైన్లో ఉంది చూడండి. మొత్తం మీద ఇచ్చిన గళ్ళలో ఒక్కసారి మాత్రమే గుడి ఉంది. అంటే ఈ అనే అచ్చు యొక్క గుర్తు కేవలం ఒకసారి మాత్రమే ఇవ్వడం జరిగింది. తర్వాత కొమ్ము, కొమ్ము ఇది దేని గుర్తు? ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఇది. దీన్ని పట్టికలో గుర్తిద్దాం. ఎక్కడుంది? కొమ్ము ఇక్కడుంది. ఇంకెక్కడైనా ఉందా? ఇంకెక్కడా లేదు. ఒక్కసారి మాత్రమే కొమ్ము ఇవ్వడం జరిగింది. తర్వాత యత్వం, యత్వము ఇది దేని యొక్క గుర్తు? ఏ, ఏ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఇది. ఎక్కడుందో చూడండి, యత్వము అనేది రెండో లైన్లో ఉంది ఇక్కడ. ఇంకెక్కడైనా ఉందా? చివరి లైన్లో ఉంది చూడండి యత్వము. తర్వాత వత్వం, వత్వము, ఇది ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు. వత్వం ఎక్కడుందో చూద్దాం. మొదటి లైన్లో లేదు, రెండో లైన్లో లేదు, మూడో లైన్లో ఉందో చూడండి. ఇక్కడ ఇంకెక్కడైనా ఉందా? ఇక్కడ ఉంది వత్వము, 2 సార్లు ఉంది వత్వం అనేది. తర్వాత ఐత్వము, I I అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఇది ఐత్వము అనేది. ఎక్కడుందో చూడండి, ఇక్కడుంది. చివరి లైన్లో ఉంది చూడండి ఐత్వము. చివరిది ఔత్వం. ఔత్వము, ఔత్వము అనేది ఔ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు. ఔత్వము ఇది గళ్ళలో ఎక్కడుందో చూద్దాం. ఇక్కడ ఉంది చూడండి ఔ, ఇక్కడ ఉంది చూడండి ఔ. ఇంకెక్కడన్నా ఉందా? లేదు. కేవలం 2 సార్లు మాత్రమే ఇవ్వడం జరిగిందన్నమాట. మనం మర్చిపోయింది ఏంటంటే దీర్ఘం ఉంది కదా, ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు, అది చివరని చూడండి, దాన్ని కూడా గుర్తించాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి అచ్చుల యొక్క గుర్తుల్ని ఇచ్చినటువంటి గళ్ళలో గుర్తించి దానికి మీరు రంగు వేయండి. పేజ్ నెంబర్ 93లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలతో గుణింత గుర్తులను కలపండి అని ఇవ్వడం జరిగింది. గుర్తులను ఆధారంగా చేసుకుని చుక్కలతో గుణింత గుర్తుల్ని కలపాలి. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుణింత గుర్తు ఈ విధంగా ఉంచండి. తలకట్టు ఈ విధంగా రాయాలి. అక్కడ గుర్తులు ఇచ్చారు 1 2 3 అని, ఆ ఆర్డర్లో మనం రాయాలి. ఆ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు దీర్ఘం, ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు గుడి, ఈ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు గుడి దీర్ఘం, ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కొమ్ము, ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం, రు అనేటువంటి అచ్చు యొక్క గుర్తు రుత్వం, రు అనేటువంటి అచ్చు యొక్క గుర్తు రుత్వ దీర్ఘం, రుత్వ దీర్ఘం, ఏ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు యత్వం, ఏ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఏత్వం, ఐ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఐత్వం, ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు వత్వం, ఓ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఓత్వం, ఔ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఔత్వం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో గుర్తుల ఆధారంగా చుక్కలతో గుణిత గుర్తులను కలపండి.